లేదు లేదు తల్లి, ఏనాటికి జరగని కొలది. నీ ఆశీర్వాద బలమే లేకపోతే మేమెంతటి వాళ్ళం. పూజలు పునస్కారాలు నీకు ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి. అదేవిధంగా
నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క, నన్ను కొల్చేవారే కాదు, నా అలంకరణ చేసేవాళ్ళు కానీ, నా ముందుండే వాళ్ళే కానీ, నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి.
అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి. అదేవిధంగా గ్రామ పెద్దలు, నగర పెద్దలు, పౌరులు, భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ 3 సంవత్సరాల కంటే కూడా 100 రెట్లు ఎక్కువగా భక్తజన సందోహాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు. ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయి తల్లి.
సంతోషంగా ఆనందంగా అందుకుని ఏటికొక్కసారేగా అందాం బాల బాలికలు సంతోషంగా ఘనందంగా నాకు పూజలు అందించారు. నాకు వారి అందరినీ నేను వెంటుండి కాపాడే భారం నాది. అరికాలకు ముళ్ళినట్టే నా ముని బళ్ళతోటి పీకుతాను భారం నాది.
తప్పకుండా తల్లి,
నా గ్రామ ప్రజలందరే కాదు, నన్ను కొలిచేవారు నా కొల్లారే కాదు, నా అక్క చెల్లెళ్ళందరూ కూడా సమానంగా చూసుకునే భారం నాకు.
తప్పకుండా తల్లి,
ఏటికొక్కసారే కాదు, నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడై నిలబడతా. నేను నా రాష్ట్రాన్నే కాదు, నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది. కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు, రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు పాటించవలసినవి పాటించండి. అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాయి. వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను.
తప్పకుండా తల్లి. అదేవిధంగా పోయిన సంవత్సరం నువ్వు చెప్పినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొడతాయి, పాడి కొండలు సస్యవృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు. ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది, ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి?
ఈ ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి, పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం నాది. మీరు మాత్రం 5 వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు, నాకు ఎట్టి విధంగా నాకు ఈ జాతర జరిపించారు, నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాల బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసి నాకు పసుపు కుంకులముతోటి నన్ను ఆనందపరచండి. నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్లా కొంగు బంగారం చేసే మహంకాళిని నేను.
అమ్మా నువ్వు